ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు ఈరోజు అన్నదమ్ములు ఎలా ఉండాలి అనే దానికి సాయి సందేశంలో అందించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. అది మనకు బాబావారు అన్నదమ్ములకు వాళ్ళు ఎలా ఉండాలి అనేది వివరంగా మనం తెలుసుకుందాం తప్పకుండా. అయితే అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా కనుక ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సాయినాథుడు ఈరోజు అన్నదమ్ములకు సాయి సందేశంగా బాల్యంలో అండి ఎంతో అన్యోన్యంగా ఒకే ప్రాణంగా మసలిన అన్నదమ్ములు తమకంటూ సంసారాలు సంపాదనలు ఏర్పడగానే విడిపోవడం ఈ లోకంలో ప్రతి చోట మనం చూస్తూ ఉంటాము, కనిపిస్తూ ఉంటుంది. దీనికి మూల కారణం స్వార్థమేనండి. ఈ స్వార్థము ఎంతవరకైనా దేని ఏ పని చేయడానికైనా మనకు స్వార్థం తయారవుతుంది. మనం అంతవరకు నయమే, కానీ అన్న బాగుంటే తమ్ముడు, తమ్ముడు అభివృద్ధిలోకి వస్తున్నాడని అన్న అసూయతో ద్వేషంతో ఒకరి నాశనాన్ని మరొకరు కోరుకుంటూ ఉన్నారు అంటే కనుక అంతకంటే దారుణం మరొకటి ఉండదు ఫ్రెండ్స్. ఒకరోజు బాబా తన భక్తులతో కలిసి లెండి తోట వైపు వెళ్తూ ఉన్నారంట. దారిలో ఒక మేకల మంద ఎదురైందంట. అందులో ప్రత్యేకంగా రెండు మేకలు బాబావారిని ఆకర్షించాయి. సాయినాథుడు చాలా ఎక్కువ ధర చెల్లించి ఆ మేకలను కొన్నారంట ఫ్రెండ్స్. పైగా వాటికి 4 సేర్ల శనగపప్పు కూడా కొని వాటికి ఆహారంగా మేపారంట. అందరూ వాటికి అంత ధర పెట్టడం ఎందుకు బాబా, అనవసరంగా డబ్బుని వాళ్ళకి అట్లాగా వేస్ట్గా ఇచ్చేశారు, అనవసరం కదా అని అన్నారంట. బాబా ఆ మేకలకు యజమానికే తిరిగి ఇచ్చేశారంట ఆ మేకల్ని. ఆ మేకలు రెండు గత జన్మలో ఏకో దరులైన సోదరులు, కానీ చిన్నవాడి అర్జన చూసి పెద్దవాడు ఈర్ష్య చెందాడు. అవునంట, మనం సచ్చరిత్రలో చదువుకున్నాం కదా ఫ్రెండ్స్, గత జన్మలో ఒకే సోదరులు అంట, కానీ ఆ తమ్ముడు డబ్బును చూసి పెద్దవాడు ఈర్ష్య చెందాడంటండి. దాంతో ద్వేషాలు కలహాలు ఆరంభమయ్యాయంట. ఆ కలహాల పరాకాష్ఠగా అన్నదమ్ములిద్దరూ ఒకరినొకరు చంపుకునేదాకా వెళ్ళిపోయిందంట. ఒక తల్లి రక్తం పంచుకుని పుట్టి కూడా వారిద్దరూ పరమ మూర్ఖులైపోయి పోట్లాడుకున్నారు, జంతువుల్లాగా ప్రవర్తించారంట. తత్ఫలితంగా ఏం జరిగింది? జంతు జన్మ సంప్రాప్తించింది కదా. ఆ మేకలు అలాగా పుట్టినాయి అన్నమాట. బాబావారు ఏం చేశారు? మనమైతే మర్చిపోతాము, బాబావారు అనేక జన్మలతో మనతో ఉంటున్నారు, కానీ మనం మర్చిపోతాం, కానీ బాబావారు మర్చిపోరు మనల్ని ఎప్పటికీ. అందుకే అంటారు, ఈ జన్మలోనే కాదమ్మా, ప్రతి జన్మలోనూ నేను నీకు తోడై నిన్ను నడిపిస్తాను, ఎందుకు తల్లి భయపడుతున్నావు అని సాయినాథుడు ఎన్నో మార్లు మనకు చెప్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. మనం మళ్ళీ మళ్ళీ మర్చిపోతాము. ఏదైనా ఆపద వచ్చింది అంటే ఇంకేముంది, మనకి దిగులు పడిపోయి నిరాశకు గురైపోయి ఇంకా జీవితమే కోల్పోయినట్లుగా మర్చిపోయి బాబావారు మనకి హెల్ప్ చేస్తున్నారన్న విషయాన్ని మనం మర్చిపోయిన బాబావారు ఎప్పుడు మర్చిపోరండి, నేనున్నాను అని చెప్పి మనల్ని ముందుకు నడిపిస్తుంది సాయినాథుడే. అట్లాగే ఆ విషయాన్ని అన్యాపదేశంగా చెప్పడానికి మాత్రమే బాబావారు ఆ జంతువులుగా పుట్టినా కూడా సాయినాథుడు ఆ మేకల కథ మనకు చెప్పారనమాట. అందుచేత మనం ఆస్తి పంపకాలు వంటి సందర్భాల్లో ఈ కథను మనం చాలా గుర్తుంచుకోవాలండి. ఒకరు స్వార్థంతో ప్రవర్తించినా కూడా రెండవ వారు సాయిని స్మరించి మౌనంగా ఊరుకోవడం మాత్రమే ఉత్తమం ఫ్రెండ్స్. అంతేగాని మనం ఎప్పుడూ కూడా గొడవలకి వాటికి వెళ్ళి నాకు అంతే, నాకు ఇంత కావాల్సిందే నా అని ఎప్పుడు కీచులాడుకోకూడదని బాబావారు ఇంకో కథ ద్వారా కూడా మనకు తెలియజేయబోతూ ఉన్నారండి. రాము సోము అని చెప్పి ఒక ఊర్లో అన్నదమ్ములు ఉంటూ ఉంటారు. వాళ్ళ నాన్నగారు ఏం చేస్తారంటే ఆయన చివరి దశలో ఆస్తి ఇద్దరికి, రాముకి సోముకి ఇద్దరికి కొంత కొంత డివైడ్ చేసి ఒక పెద్ద మనిషికి అప్పచెప్పి, నా బిడ్డలిద్దరికీ సమానంగా ఎలాగా అని చెప్పి మీరు మధ్యలో ఉండి ఇవ్వండి అని చెప్పి చెప్తారు. వాళ్ళ నాన్నగారు శరీరాన్ని వదిలేసిన తర్వాత ఆ పెద్ద మనిషి పిల్లల్ని పిలిచి, ఇదిగో రాము సోము, మీ నాన్న నాకు ఇట్లా అప్పచెప్పాడు, నా బాధ్యతని మీకు అప్పచెప్తున్నాను, నేను ఇదంతా మీరు చక్కగా ఎవరిది వాళ్ళు తీసుకుని చక్కగా అభివృద్ధిలోకి రండి అని చెప్తారు ఫ్రెండ్స్. చెప్తే అలాగేనని చెప్పి ఎవరిది వాళ్ళు, పెద్ద అబ్బాయికి పెళ్ళయింది, చిన్న అబ్బాయికి ఇంకా పెళ్ళి అవ్వలేదు. అప్పుడు పెద్ద అబ్బాయి రాము తనది తను చిన్నబ్బాయి సోము తనది తను పండించుకుంటారు. కానీ ఒక తల్లి కడుపును పుట్టినా కూడా ఇద్దరు ఒకలాగా ఉండరండి. పెద్ద అబ్బాయికి చాలా సోమరితనం అనమాట. పని అంటే చాలా దూరంగా అంటే కొంత నిర్లక్ష్యం చేస్తాడు. చిన్న అబ్బాయి సోము మాత్రం చాలా కష్టించి పనిచేసి పొలంలో పండించుకుంటాడు. అయితే పంట రానే వస్తుంది, బాధ్యతగా మధ్యలో ఉండి ఆయన ఎలా ఉన్నారు అని మధ్యలో కనుక్కుంటూ ఉంటారండి. వదిలేలా ఎలా పండినాయి అని అడిగి అంటే ఇన్ని బస్తాలు పండినాయి అని చెప్పి సోము చెప్తాడు. మళ్ళీ రామయ్యని కూడా అడుగుతాడు, ఎన్ని పండినాయి నీకు రాము అని అడిగితే రాము చెప్తాడు. అయితే తమ్ముడికి ఎక్కువ పండినయ్యి, మరి నీకు ఎందుకు పండినాయి తక్కువ పండినయ్యి, నువ్వు వాడు కష్టపడి సంపాదిస్తాడు, నువ్వు సోమరితనంగా ఇలా సరైన టయానికి నీళ్లు పాలు పెట్టక పొలం పండలేదు అని చెప్తాడు. అవునా, తమ్ముడికి ఎక్కువ పండినాయి నాతో చెప్పలేదు, నేను అడగలేదు అని ఇంటికి వచ్చి భార్యతో చెప్తాడు. తమ్ముడికి ఇట్లా పండినయ్యి అని చెప్తాడు. భార్య అంటది, మరి మీరు చేయకుండా ఎక్కడ పని అక్కడే పెడతారు, కష్టపడరు అని, మీరు అందువల్లే అట్లా మీరు తక్కువ అయింది అని చెప్పి, మీరు ఒక పని చేయండి, మీ తమ్ముడితో చెప్పండి, మన ఇద్దరం కలిసి వ్యవసాయం చేద్దాము అని చెప్పి చెప్తే సోము ఒప్పుకుంటాడు అని చెప్పి అంటది. నిజమే బాగుంది, ఇదేదో నేను ఇవాళే మాట్లాడతాను అని చెప్పి తమ్ముడు దగ్గరికి వెళ్ళి, తమ్ముడు మనం ఎందుకు ఇలా వేరువేరుగా ఎవరిదాళ్ళు పండించుకోవడం, ఇద్దరం కలిసే పండించుకుందాము అని అంటే తమ్ముడు అంటాడు, అవును అన్నయ్య నాకు అదే ఇష్టం, అలాగే పండించుకుందాం, ఊరి వాళ్ళందరూ కూడా అన్నదమ్ములకి ఇద్దరికి పడట్లేదు, అందుకే వేరువేరుగా పండించుకుంటున్నారు అని అంటున్నారు అని చెప్పి సోము అంటాడు. అప్పుడు ఇద్దరు పంట వేసే టైం వస్తుంది, దుక్కు దున్నే టైంకి అన్నయ్య ఇలాగా దుక్కు దున్నాలి, రేపు పొద్దున్నే పెందలకాడ వెళ్దాము అని చెప్తాడు. అవునా, అది ఇప్పుడే రావాలా, అయ్యో మా బావ మరిది పెళ్ళుంది, నేను ఒక 10 రోజుల ముందే వెళ్ళాలి కదా, మరి చుట్టాలు కదా అంటే, అవునన్నయ్య అయిన వాళ్ళ పెళ్ళికి అట్లాగే వెళ్ళాలి, మీరు వెళ్ళిరండి నేను చూసుకుంటాను అని చెప్తాడు. అలా ఆ సీజన్ అయిపోయింది. తర్వాత మళ్ళా నెక్స్ట్ నారులు వేసే టైంకి అన్నయ్య నారులు కూడా వేస్తున్నాం కదా, రేపు మొదలు పెడదాము పెందలకాడ వెళ్దాము అని చెప్తానికి వస్తే, అయ్యో మళ్ళీ ఇప్పుడే ఇబ్బంది వచ్చింది, మరి మా బావమరిదికి కాలు ఇరిగిందంట, నిన్నే ఫోన్ చేసి చెప్పారు, తప్పకుండా వెళ్ళాలి కదా ఆపదలో అని చెప్పి అంటే, అవునన్నయ్య నిజంగా అయిన వాళ్ళకి ఆపద వస్తే తప్పకుండా వెళ్ళాలి, నువ్వు వెళ్ళన్నయ్య నేను చూసుకుంటాను అని చెప్తాడు సోము. కానీ ఒక్కడే చేయలేకపోతూ ఉంటాడు. ఒక మనిషిని వీరయ్యనని పెట్టుకుని సహాయంగా చేసుకుంటూ ఉంటే వీరయ్యకి కూడా ఆ రోజే నాటు వల్ల రావడానికి అవ్వదు. మధ్యాహ్నానికి అయిపోతే వచ్చి ఎంతవరకు వచ్చిందని చూడటానికి వచ్చి, ఎందుకు నువ్వు ఒక్కడవే ఎంత కష్టపడుతున్నావు ఎండలో, మీ అన్నయ్య అసలు నీకు ఏమాత్రం సహాయం చేయట్లేదు, ఏదో నాటకం వేస్తున్నట్టున్నాడు అని చెప్పి అంటాడు. నువ్వు మా ఇద్దరు అన్నదమ్ముల మధ్యన ఇలాంటి చెప్తున్నావా అని చెప్పి సోము అంటాడు. కాదు నాకు నిజమే అనిపిస్తుంది, ముందు ముందు నువ్వే తెలుసుకుంటావు అంటాడు. అన్న తర్వాత సోము ఇంకా పంట వస్తుంది, వచ్చేస్తుంది నూర్పిడి టైంలో మళ్ళీ అన్నయ్య రేపు నూర్పిడి కదా పొద్దున్నే రెడీ అయ్యి వచ్చేసేయమని చెప్తే, అయ్యో నాకంతా బాగోలేదు, హెల్త్ బాగాలేదు, ఇప్పుడే రావాలంటే, అయ్యో రెస్ట్ తీసుకో అన్నయ్య, ఈసారి కూడా నేనే చూసుకుంటానులే అని చెప్పి అంటాడు సోము. అట్లా చాలా ఇదిగా ఉంటా ఉంటాడు రాము ఎప్పుడు చూసినా. మళ్ళీ నెక్స్ట్ పంట వచ్చేసింది, ఇంటికి ధాన్యం తోలే టైంలో అన్నయ్య ఇట్లా తోలుదాము అని అంటే, సరే నేను తోలుతాను, కానీ అన్నయ్య నాకు మా ఫ్రెండ్ పెళ్ళి పట్టణంలో ఉంది, నేను పెళ్ళికి వెళ్ళాలి అని అంటే, తమ్ముడు నువ్వు వెళ్ళు నేను చూసుకుంటాను, ఇంట్లో దాస్తాను, ధాన్యాన్ని కొట్లో పడేస్తాను అని చెప్తాడు. సరే అన్నయ్య మంచి పని అని చెప్పి అంటాడు. అప్పుడు ధాన్యం దారిలో వాళ్ళ ఇంట్లో 4 మూటలు తీసేసి దాసేద్దాం, తమ్ముడికి లెక్క వేయలేదు అన్నాడు కదా, ఎన్ని మూటలు అయినాయో లెక్క వేయలేదు అన్నాడు కదా అని ఇంట్లోకి వెళ్తే వాళ్ళ భార్యతో చెప్తే భార్య అంటది, 4 బస్తాలు ఏంటి, అసలు మీ తమ్ముడు లేడు కదా, రేపు ఎప్పటికో వస్తాడు, మీరు ఈ ధాన్యాన్నంతా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి తోలేసేద్దాము, ఒక 4 బస్తాలు ఏంటి దొంగలు దోసుకుపోయారని చెప్దాము అని చెప్పి చెప్తుంది. సరే అబ్బో ఇది ఇంకా బాగుంది మంచిగా చెప్పావు అని చెప్పి అని ఆ ధాన్యాన్ని అంతా వాళ్ళు వేరే ఊర్లోకి చేసేస్తారు. మరుసటి రోజు తమ్ముడు వస్తాడు. కొన్ని రోజులకు వస్తే అన్నయ్య మరి ఇద్దరం చెరిసగం చేసుకుందాం మన ధాన్యాన్ని అని చెప్పి చూస్తే ఇద్దరం పద చూద్దామని చెప్పి వెళ్తే లోపల ధాన్యం అదేంటి నేను నిన్న ఇక్కడే వేసాను, అయ్యో లేవేంటి లేవేంటి అని అనుకుంటారు ఇద్దరు. తర్వాత అయ్యో అన్నయ్య ఈ సంవత్సరం అంతా తినే పని 6 నెలలకు వస్తుంది అనుకున్నాను, ఇట్లా అయిందని బాధపడతాడు. బాధపడి ఏం చేయాలో తెలియక చాలా బాధపడుతూ ఇంట్లోకి వెళ్ళి కుమిలిపోతూ, సరే కూరగాయలన్నా పండించుకుని దాంతో జీవనాన్ని సాగిద్దాము ఈ 6 నెలలు అనుకుని పొలుగు తీసుకుని ఒక తవ్వుతూ ఉంటే దాంట్లో టంగ్ టంగ్ అని తగులుతుంది, దాంట్లో పెట్టి కనపడుతుంది, దాంట్లో బంగారపు నగలు 1000 వరహాలు ఉన్నాయి. అబ్బా ఏంటి ఇంత బాబావారు ఇంత మంచి చేశారు, నాకు చాలా మంచి 6 నెలలు చక్కగా ఇబ్బంది లేకుండా గడుపుతుంది, అన్నయ్యకి మాత్రం చెప్పనని చెప్పి చెప్పడు. చెప్పకపోతే కొన్ని అట్లాగా తను గడుపుతూ ఉంటే వాళ్ళ అన్నయ్య కొన్ని రోజులకి వాళ్ళ బావమరిది ఇంటికి వెళ్ళి, తమ్ముడు లేడు కదా ఊరెళ్ళాడు కదా అని చెప్పి బామ్మరిది ఇంటికి వెళ్ళి వడ్డుని చూద్దామని చెప్పి వాళ్ళ బావమరిదిని ఆ వడ్లు అమ్ముదాము, ఇంకా రేటు వచ్చింది, మా బామ్మ మన తమ్ముడు కూడా లేడు అని చెప్పానంటే సర్లే అని చెప్పి ఇద్దరు వెళ్ళి రూమ్లోకి వెళ్ళి వడ్డు చూద్దామని చెప్పి వెళ్తే సంచులు అవన్నీ కొట్టేసేసి పీలికలు పీలికలుగా ఉండి వడ్లన్నీ తప్పలు తప్పలుగా ఉంటాయి. అదేంటి అంటే అయ్యో నేను అప్పటి నుంచి రూమ్ తలుపులు తీయలేదు, అని చెప్పి అని బావమరిది అంటాడు. అయ్యో ఎంత పని జరిగిందా, మా తమ్ముడిని నేను మోసం చేసి ఇలా చేయాలనుకున్నాను, నాకు తగిన శాస్తి జరిగింది, దేవుడు క్షమించడు, నేను తప్పు చేశాను అని చెప్పి బాధపడతాడు. బాధపడద్దు, నేను ఇంకా 6 నెలలు ఏం తినాలి అనుకుంటాడు. అప్పుడు వాళ్ళ బావమరిది అంటాడు, నేను 2 బస్తాలు ఇస్తానులే బావ, మా చెల్లికి చెప్పు అని చెప్పి అంటాడు. ఇంటికి వచ్చి భార్యతో, నువ్వు చెప్పడం వల్లే నేను ఇలా మా తమ్ముడిని మోసం చేశాను, మా తమ్ముడిని మోసం చేయడం వల్ల ఇలా జరిగింది అని చెప్పి అంటే, నేను మాత్రం ఇలా అనుకున్నానా అని చెప్పి తను బాధపడుతుంది. ఈ లోపల సోము ఊరి నుంచి వచ్చాడు. వస్తే వాళ్ళ ఫ్రెండ్ అనమాట చెప్తాడు, ఏంట్రా సోము, నువ్వు అసలు ఎలా ఊరు వెళ్ళటానికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఏంటి అంటే, అవును నాకు ఇట్లా కూరగాయలన్నా పండించుకుందామని నేను ఇప్పటివరకు ఎంతవరకు చెప్పలేదు, దాంట్లో 1000 వరహాలు డబ్బులు ఇవన్నీ దొరికినాయి అని చెప్పి చెప్తాడు. అవునా, మరి మీ అన్నయ్య రాము కొట్టు దగ్గర ఏదో అప్పు అడుగుతుంటే నువ్వు సోమరిపోతూ సోమరిపోతూ తిరిగేవాడికి నేను అప్పు ఇవ్వను అని చెప్పి అంటున్నాడు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ చెప్తాడనమాట. అప్పుడు సోము వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అయ్యో నేను ఇంతవరకు ఆలోచించలేదు అన్నయ్య ఏం తింటాడు ఏంటి అని చెప్పి, అన్నయ్య సారీ నేను నాకు ఇట్లా దొరికింది ఎట్లాగూ అని చెప్పి అంటే, తమ్ముడు నేను నిన్ను మోసం చేయాలనుకున్నాను, నాకు తగిన శాస్తి జరిగింది, నా తప్పు నేను తెలుసుకున్నాను, నేను ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను, మన ఇద్దరం కలిసి చక్కగా నీతిగా నిజాయితీగా బతుకుదాము అని చెప్పి అప్పటి నుంచి ఫ్రెండ్స్ చక్కగా ఇద్దరు నీతిగా నిజాయితీగా సంపాదించుకుని ఇద్దరు చెరిసగం పంచుకుంటూ ఊరిలోనే అందరూ గొప్పగా మెచ్చుకునేలాగా వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మీకు మంచిగా అనిపించింది, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని నేను కూడా అనుకుంటున్నాను. మనం నీతిగా ఉంటే భగవంతుడు మనకు సహాయం చేస్తారు అని బాబావారు 2 మేకలు వాటి గురించి మనకు కథ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మనం మంచిగా నీతిగా ఉంటే బాబావారు ఎప్పుడు మనకు హెల్ప్ చేస్తారండి. దుర్మార్గంగా సోమరితనంగా మనం సంపాదించాలి అనుకుంటే ఉన్నదానికంటే ఎక్కువ పోతుంది అనే దానికి దీనికి గుర్తుగా ఈ బాబావారి సందేశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం. ఓం సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.